హాయ్ అండి. మన రాష్ట్రంలో విద్యాధికత ఉన్నదా లేదా అనేది కనుక పక్కన పెడితే ఎక్కువ పుస్తకాలు, లక్షల కొద్దీ పుస్తకాలు చదివిన వాళ్ళల్లో మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఒకళ్ళు ముఖ్యంగా ముందు లైన్లో నిలుస్తారండి. అయితే ఆయన ఇప్పుడు విజయవాడలో జరిగిన బుక్ ఫెయిర్కి వెళ్ళారట సందర్శించటానికి. వెళ్ళటంతోనే ఎందుకంటే ఆయన అసలు చాలా చిన్న పిల్లాడిలాగా ఆ పుస్తకాలు వెంబడ ఎగబడిపోయి అసలు అదే ఇదే అదే ఇదే అని ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలని ఉక్కిరి బిక్కిరి అయిపోయాట. అంటే ఏంటంటే ఇప్పుడు బాగా ఇష్టమైన తిండి లడ్లు, ఇప్పుడు లడ్లు స్వీట్ షాప్కి వెళ్తే ఆ లడ్డు బాగుంది, ఈ స్వీట్ బాగుంది, దాన్ని అట్లా అట్లా పరిగెత్తుతారు కదా చిన్నపిల్లలు. అట్లా ఈయన పుస్తకాలను చూసి అంత టెంప్ట్ అయిపోయి ఆయన రకరకాలుగాను అటు ఇటు అటు ఇటు తిరిగి బాగా పుస్తకాల స్టాల్స్ అన్నీ సందర్శించి ఆ దాదాపు 2.5 గంటల సేపు ఆయన అక్కడ గడిపారట. తన విలువైన టైంని అక్కడ గడిపారట ఆ బుక్ స్టాల్స్లో. అయితేనండి ఆయన చాలా పుస్తకాలు తెలుగు, హిందీ, ఇంగ్లీషుకు సంబంధించిన అనేక పుస్తకాలు కొన్నారట. ఏమేం పుస్తకాలు కొన్నారు అంటే ప్రముఖ రచయితల నుంచి యువ రచయితల దాకా ప్రాచీన సాహిత్యానికి సంబంధించిన పలు పుస్తకాలు పరిశీలించారట. వాటిలో విశ్లేషణకు సంబంధించినవన్నీ పరిశ్రమలు పరిశీలించారట. వాటిని విశ్లేషణకు సంబంధించినవి, పరిశీలనలకు సంబంధించినవి పుస్తకాలట అవన్నీ. అంతే విశ్లేషణలు చాలా చాలా మంచి మంచి అనలిస్టులు అవి ఆ పుస్తకాలు, ఈ పుస్తకాలు చాలా వివరంగా కొంచెం చాలా ఒక రకమైన నాలెడ్జ్ ఇచ్చే పుస్తకాలు అనమాట అవన్నీ కూడాను. అనువాద సాహిత్యాలట, నిఘంటువులు అంటే డిక్షనరీలు అండి, ఆధ్యాత్మిక పుస్తకాలు, ఫిలసాఫికల్ బుక్స్ ఇవన్నీ కూడా కొనుగోలు చేశారటండి. తనకు నచ్చిన మ్యాన్స్ సెర్చ్ ఫర్ మీనింగ్ అనే పుస్తకం, ఇది ఎవరు రాశారంటే డేవిడ్ విక్టర్ ఈ ఫ్రాంకిల్ అనే రాశాడు. ఈయన ఎవరంటే నాజీ అనమాట. ఈయనని బంధిస్తాడు హిట్లర్ టైంలో, జర్మనీలో బంధించేసేస్తారనమాట ఆయన్ని. జీవితంలో అప్పుడు అక్కడ బంధించినప్పుడు జీవితంలో నిరాశ నిస్పృహలు అధిగమించటమే కాకుండా ఆశావాద భావన కలుగుతుందని ఆయన ఆలోచన. అందుకని ఇట్లాంటి పుస్తకాలు కనుక, ఇట్లా గొప్పవాళ్ళకు రాసిన పుస్తకాలు కనుక చదువుకుంటే చాలా ఆశాభావం కలుగుతుంది, నిరాశ నిస్పృహలు ఇవన్నీ పోతాయి, మటుమాయమైపోతాయి అనే ఉద్దేశంతో కొన్నారట. పైగా ఈ పుస్తకాలు అన్నిటికంటే ఎక్కువ మోతాదులో ఎక్కువ సంఖ్యలో కొన్నారటండి. ఎందుకంటే తనకి సంబంధించిన వాళ్ళకి తనకి చక్కగా బహుమతి ఇవ్వచ్చు ఎవరైనా మంచి వాళ్ళకి. అంటే ఏంటంటే ఎవరైనా కష్టాల్లో ఉంటే, మానసికంగా నిర్వేదనలో ఉన్న, ఆవేదనలో ఉన్న అట్లాంటి వాళ్ళకి కనుక ఇస్తే కనుక వాళ్ళకి ఒక రకమైన ఒక ఇన్స్పిరేషన్ కలుగుతుందని పాపం చక్కగా చాలా మంచి ఆలోచన, చక్కటి పని, నిజంగా చాలా గొప్ప పని చేశారు. చాలా పుస్తకాలు కొనటం, బహుశా ఆయన మరి లక్షల పుస్తకాలు, మరి ఇవి లక్షల రూపాయలు ఖరీదయ్యే పుస్తకాలు కొనినట్టున్నారు. పాపం ఆ స్టాల్స్లో పాపం బాగా తిరిగారట ఆయన. అయితేనండి రెండవ ప్రపంచ యుద్ధంలో ఈ ముఖ్యంగా ఈ ఫ్రాంకిల్ అనే ఆయన గురించి మాట్లాడుకోవాలంటే, నాజీల నిర్బంధంలో ఉన్న ఈ రచయిత ఫ్రాంకిల్ ఎలా భవిష్యత్తును జీవితాన్ని నిలుపుకున్నాడో ఆ రచనలు తెలుపుతుందని అట్లాగూ సంబంధించింది. కానీ ఏంటంటే మొన్న ఒక విషయం ఏంటంటే, బహుశా కర్నూలు పర్యటనలో అక్కడ మన గ్రీన్కో ప్రాజెక్ట్కి వెళ్ళి ఆ పరిశీలనలో దాని సందర్శనలో వెళ్ళినప్పుడు కొన్ని మాటలు ఆయన మాట్లాడారు. ఏంటంటే, అధికారి ఇది చాలా బాగుంది, చాలా బాగా కట్టారు, అసలు ప్రపంచంలో నేను ఆశ్చర్యపోయాను, ఇంత మనం ఆల్రెడీ వీడియో కూడా చేసుకున్నాం దీని గురించి. అయితే ఇంత బాగా కట్టారు అది ఇదని అంటే అన్నాడు ఆయన. తర్వాత అనిన తర్వాత ఏమైందంటే, తర్వాత నేను వీళ్ళని అడిగాను, ఆయన మాటల్లో అన్నారన్నమాట. తన వీళ్ళని అడిగాను నేను, ఏంటి ఎట్లాగూ అని ఏంటంటేను, నేను నాకు ఈ మెగావాట్లు గిగావాట్లు ఇవన్నీ కూడాను నాకు తెలీదు, నాకు అర్థమయ్యే భాషలో అంటే ఆయన ఒక్కొక్కసారి ఆయన పెద్ద చదువులు చదువుకోలేదు అని మాత్రం ఆయన పాపం నిష్కర్షగాను చక్కగా ఒక సూటిగా చెప్పేస్తూ ఉంటారన్నమాట. కానీ పుస్తకాలు చదవటం వేరు, చదువుకోవటం వేరండి. పుస్తకాలు చదవటం అనేది ఏంటంటే ఒక చాలా మంచి ఆలోచన, ఒక మంచి అలవాటు కూడాను. కాబట్టి ఏంటంటే మరి పాపం ఇన్ని పుస్తకాలు కొనుక్కున్న ఆయన ఎన్ని వ్యాపకాలు ఉంటాయి. ఒక పక్కన యాక్టింగ్ ఉంటుంది, ఒక పక్కన మళ్ళీ గ్యాదరింగ్లకి, ప్రీమియర్ షోలకి, వాటికి వీటికి, కొన్ని సినిమా ఫంక్షన్లకి వాటికి వీటికి గెస్ట్గా వెళ్ళాల్సి వస్తుంది, రిలీజ్ ఫంక్షన్లకి వెళ్ళాల్సి వస్తుంది. మొన్న వెళ్ళినట్టు రామ్ చరణ్ గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించిన ప్రోగ్రామ్కి ఏదో వెళ్ళారు కదా ఆయన, అట్లా వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. లేకపోతేనేమో మళ్ళీ ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఎన్నో రకాల ఆయనకు వ్యాపకాలు ఉన్నాయి, ఎన్నో రకాల యాక్టివిటీస్ ఉన్నాయి. అందులో మంత్రిగా, అటవీ శాఖ మంత్రిగా ఎన్నో వ్యాపకాలు ఉన్నాయి. మరి కానీ ఏంటంటే ఇంత in spite of all these activities పాపం ఆయన మనం అసలు ఆయన ఆసక్తికి కావచ్చు, ఆయనకు పుస్తకాల మీద ఉన్న ప్రేమ కానీ మనం చెప్పుకోవాలి. నిజంగా డెఫినెట్గా మనం చాలా చాలా మెచ్చుకోవాలి. కమెండబుల్ జాబ్ అని ఆయన అన్నారు, కానీ నేనంటున్నాను ఆయనదే కమెండబుల్ జాబు. ఆయన గ్రీన్కో వాళ్ళది కమెండబుల్ జాబ్ అని చెప్పారు పాపం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు. కానీ ఏంటంటే మనం మాత్రం అంటున్నాము ఆయనదే కమెండబుల్ జాబ్. ఇన్ని పుస్తకాలు తీసుకోవటం, ఇన్ని పుస్తకాలు ఆయన చదువుతారా లేదా అనేది పక్కన పెడదాం. ఆయన డెఫినెట్గాను ఆయన టైం ఉన్నప్పుడు తప్పకుండా చదివే అవకాశాలు ఉన్నాయి. కానీ ఏంటంటే చదవాలి అనే ఉద్దేశంతో అన్నిన్ని పుస్తకాలు కొనుక్కోవటం అనేది చాలా గొప్ప విషయం అన్నమాట. ఆయన మాటల్లోనే విందాం. ఈ మెగాబైట్లు గిగాబైట్ల గురించి, మెగావాట్లు గిగావాట్ల గురించి నాకు చెప్పొద్దు, నాకు మామూలుగా నాకు ఆమ్ ఆద్మీలాగా ఒక కామన్ మ్యాన్కి అర్థమయ్యేలాగా మాటలు చెప్పండి అని అన్నట్టుగాను మనం చాలా వార్తల్లో వచ్చింది. అది నాకు కుదిరితే నేను ఇప్పుడు మీకు వినిపిస్తాను ఒక నిమిషం.
అసలు ఈ ప్రాజెక్ట్ దీన్ని ఏం చేస్తే ప్రాజెక్ట్ నాకు అర్థమయ్యే మామూలు భాషలో చెప్పండి. నాకు ఈ మెగావాట్లు గిగావాట్లు నాకు ఎందుకు కొంచెం అర్థం కావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నాకు ఈ మెగావాట్లు గిగావాట్లు నాకు ఎందుకు కొంచెం అర్థం కావడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది.
చూశారు కదా, మెగావాట్లు గిగావాట్లు ఇవన్నీ నాకు అర్థమయ్యే భాషలు అంతే. కాబట్టి ఏంటంటే ఈ మెగావాట్లు గిగావాట్ల గురించి కూడాను ఆయన ఏమైనా పుస్తకాలు ఏమైనా కొనుక్కున్నారేమో అనిపిస్తున్నది. ఎందుకంటే పరిశీలన గ్రంథాలు, మళ్ళీ ఏదో ఏవో విశ్లేషణలు, లేకపోతే మంచి మంచి పుస్తకాలు, మంచి మంచి గొప్ప గొప్ప ఆధ్యాత్మిక పుస్తకాలు, నిఘంటువులు అట్లాంటివన్నీ తీసుకున్నారు. కాబట్టి వాటిల్లో ఈ దీనికి సంబంధించిన ఈ ఎలక్ట్రిసిటీ సంబంధించిన హైడ్రల్ ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే సౌర సంబంధం ఎలక్ట్రిసిటీ కావచ్చు, లేకపోతే ఇంకోటి ఏంటంటే పవన ఎలక్ట్రికల్ అంటే సౌర పవన హైడ్రల్ అన్నమాట. వీటికి సంబంధించినవి కూడా ఏమన్నా కొనుక్కుంటే బాగుండేది. ఎందుకంటే ఇట్లాంటి వాటిల్లో ఇప్పుడు తప్పకుండా చాలా అవసరం వస్తుందన్నమాట. ఇట్లాంటి నాలెడ్జ్ కూడా ఇంతకుముందు లేదని చెప్పారు కాబట్టి ఈ నాలెడ్జ్కి సంబంధించిన కూడాను ఏమన్నా కొనుక్కున్నారేమో బహుశా అని నాకు అనిపిస్తున్నది. బహుశా అక్కడ ఉంటే డెఫినెట్గా కొనుక్కుని ఉంటారు. కానీ ఏంటంటే ఒక మినిస్టర్ అయ్యుండి, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయ్యుండి, ఒక పెద్ద హోదాలో ఉండి అసలు ఆయన ఇలాంటి పుస్తకాలు ఇన్ని సంఖ్యలో కొనుక్కోవటం అనేది చాలా గొప్ప విషయము. పిల్లలారా, పిట్రేసులారా, వీళ్ళ మీరు కూడా అందరూ చక్కగా మీ బాసును చూసి మీ అభిమాన నటుని, ముఖ్యంగా నటుడునే అంటాను, నటుడు మూలంగానే ఆయన రాజకీయ నాయకుడు అయ్యాడు, అందుకని నేను నటుడనే అంట. ఆ నటుడుని చూసి ఆయనలాగా మీరు కూడా పుస్తకాలు చదువుకోండి, చక్కగా కాస్త కూస్త కొంచెం నాలెడ్జ్ పెంచుకోండి అని నేను అంటాను. సో అదండి సంగతి. ఇంకొక మంచి మంచి మాటతో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.